తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సక్సెస్ అయిన యంగ్ హీరోల్లో కిరణ్ అబ్బవరం ఒకరు. కడప జిల్లాకు చెందిన ఈ కుర్రాడు రాజావారు రాణిగారు సినిమాతో tollywood లోకి ఎంట్రీ ఇచ్చాడు. రెండో సినిమా ఎస్ఆర్ కళ్యాణ మండపంతోనే సూపర్ హిట్ కొట్టాడు. మధ్యలో వరుసగా కొన్ని ఫ్లాప్లు ఎదురైనా వినరో భాగ్యమా విష్ణు కథతో మళ్లీ సక్సెస్ ట్రాక్ ఎక్కాడు. హిట్లు, ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్నాడు ఈ టాలెంటెడ్ హీరో. ఈ మధ్యన కాస్త గ్యాప్ తీసుకున్న అతను 'క' అనే సింగిల్ లెటర్ టైటిల్తో ఓ సినిమా అనౌన్స్ చేశాడు. ఇందులో పోస్ట్ మ్యాన్గా కిరణ్ అబ్బవరం స్టిల్స్, యాక్టింగ్ అందరినీ ఆకట్టుకున్నాయి. కేవలం నటనలోనే కాదు రచయితగా, నిర్మాతగానూ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు ఈ తెలుగబ్బాయి. ఇక నడవడిక, మాటతీరులోనూ చూడడానికి అచ్చం పక్కింటి అబ్బాయిలా కనిపించే కిరణ్ అబ్బవరంకు చాలా మంది అభిమానులు ఉన్నారు. త్వరలోనే తన ప్రియురాలితో కలిసి పెళ్లిపీటలెక్కబోతున్నాడు ఈ టాలెంటెడ్ హీరో. తన మొదటి సినిమా హీరోయిన్ రహస్య గోరఖ్ తో కలిసి ఏడడుగులు నడవనున్నాడు. ఈ ఏడాది మార్చి పదమూడున వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. ఇప్పుడు ఈ ప్రేమ పక్షుల పెళ్లి ముహూర్తానికి సమయం ఆసన్నమైంది. హీరో ఇంట ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ షురూ అయ్యాయి. దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాలలో వైరల్గా మారాయి. పలువురు ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కాబోయే జంటకు అభినందనలు తెలియజేస్తున్నారు. కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహం ఆగస్టు ఇరవై రెండున జరగనున్నట్లు తెలుస్తోంది. వీరిద్దరూ ముందుగా కేరళలో డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకున్నారని వార్తలు వచ్చాయి. అయితే ప్రస్తుతం అక్కడ వరదల పరిస్థితి భయానకంగా ఉంది. అందుకే పెళ్లి వేదికను కర్ణాటకకు మార్చినట్లు సమాచారం. కూర్గ్ వేదికగా కిరణ్ అబ్బవరం, రహస్యల వివాహం జరగబోతున్నట్లు సమాచారం. ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో భాగంగా తాజాగా సంగీత్ వేడుకని నిర్వహించారు. ఇందులో ఇరు కుటుంబ సభ్యులు సందడి చేశారు. కిరణ్తో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్కు సంబంధించిన వీడియోను రహస్య తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేసింది. అలాగే తన కాబోయే భర్తతో కలిసి ప్రత్యేకమైన పూజలను ఆచరిస్తున్న ఫోటోను కూడా షేర్ చేసింది రహస్య. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సక్సెస్ అయిన యంగ్ హీరోల్లో కిరణ్ అబ్బవరం ఒకరు. కడప జిల్లాకు చెందిన ఈ కుర్రాడు రాజావారు రాణిగారు సినిమాతో tollywood లోకి ఎంట్రీ ఇచ్చాడు. రెండో సినిమా ఎస్ఆర్ కళ్యాణ మండపంతోనే సూపర్ హిట్ కొట్టాడు. మధ్యలో వరుసగా కొన్ని ఫ్లాప్లు ఎదురైనా వినరో భాగ్యమా విష్ణు కథతో మళ్లీ సక్సెస్ ట్రాక్ ఎక్కాడు. హిట్లు, ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్నాడు ఈ టాలెంటెడ్ హీరో. ఈ మధ్యన కాస్త గ్యాప్ తీసుకున్న అతను 'క' అనే సింగిల్ లెటర్ టైటిల్తో ఓ సినిమా అనౌన్స్ చేశాడు. ఇందులో పోస్ట్ మ్యాన్గా కిరణ్ అబ్బవరం స్టిల్స్, యాక్టింగ్ అందరినీ ఆకట్టుకున్నాయి. కేవలం నటనలోనే కాదు రచయితగా, నిర్మాతగానూ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు ఈ తెలుగబ్బాయి. ఇక నడవడిక, మాటతీరులోనూ చూడడానికి అచ్చం పక్కింటి అబ్బాయిలా కనిపించే కిరణ్ అబ్బవరంకు చాలా మంది అభిమానులు ఉన్నారు. త్వరలోనే తన ప్రియురాలితో కలిసి పెళ్లిపీటలెక్కబోతున్నాడు ఈ టాలెంటెడ్ హీరో. తన మొదటి సినిమా హీరోయిన్ రహస్య గోరఖ్ తో కలిసి ఏడడుగులు నడవనున్నాడు.
ఈ ఏడాది మార్చి పదమూడున వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. ఇప్పుడు ఈ ప్రేమ పక్షుల పెళ్లి ముహూర్తానికి సమయం ఆసన్నమైంది. హీరో ఇంట ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ షురూ అయ్యాయి. దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాలలో వైరల్గా మారాయి. పలువురు ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కాబోయే జంటకు అభినందనలు తెలియజేస్తున్నారు. కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహం ఆగస్టు ఇరవై రెండున జరగనున్నట్లు తెలుస్తోంది. వీరిద్దరూ ముందుగా కేరళలో డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకున్నారని వార్తలు వచ్చాయి. అయితే ప్రస్తుతం అక్కడ వరదల పరిస్థితి భయానకంగా ఉంది. అందుకే పెళ్లి వేదికను కర్ణాటకకు మార్చినట్లు సమాచారం. కూర్గ్ వేదికగా కిరణ్ అబ్బవరం, రహస్యల వివాహం జరగబోతున్నట్లు సమాచారం. ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో భాగంగా తాజాగా సంగీత్ వేడుకని నిర్వహించారు. ఇందులో ఇరు కుటుంబ సభ్యులు సందడి చేశారు. కిరణ్తో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్కు సంబంధించిన వీడియోను రహస్య తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేసింది. అలాగే తన కాబోయే భర్తతో కలిసి ప్రత్యేకమైన పూజలను ఆచరిస్తున్న ఫోటోను కూడా షేర్ చేసింది రహస్య.